Hello friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి శ్రీజ యొక్క రీఎంట్రీ అనేది ఎప్పుడు ఉండబోతుంది అనేది మాత్రం ఒక పాయింట్గా మారింది. ఎందుకంటే శ్రీజని అన్యాయంగా ఒక హౌస్ నుంచి అయితే బయటకు పంపేయడం అనేది జరిగింది. ఇది చాలా దారుణము. ఎందుకంటే ఆడియన్స్ ఓటు నుంచి బయటకు పంపేయడం అయితే ఒక ఎత్తు అయితే, బిగ్ బాస్ ప్రాసెస్లో శ్రీజని మన కంటెస్టెంట్స్ యొక్క అభిప్రాయంతో ఏకాభిప్రాయంతో బయట పంపేయడం అనేది చాలా దారుణమైన విషయము. దానికి మాత్రానికి అంత మాత్రానికి శ్రీజని అగ్ని పరీక్ష ద్వారా, ఒక కామనర్స్ని అగ్ని పరీక్ష ద్వారా ఒక పెద్ద షో నడిపి లోపల పంపించడం అనేది ఎందుకు? అదేవిధంగా ఈ విధంగా ఏకాభిప్రాయంతో బయటకు పంపేయడం ఎందుకని మన సోషల్ మీడియాలో అయితే కోడెక్కుస్తుంది. ఫ్రెండ్స్, మీరని మీరు ఏమనుకుంటున్నారు? శ్రీజ యొక్క రీఎంట్రీ అనేది అనివార్యమని అనుకుంటున్నారా, లేకుంటే శ్రీజని ఫెయిర్గానే మనకు ఎలిమినేట్ చేశారా అన్నది మాత్రం ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నా అభిప్రాయం ప్రకారం అయితే శ్రీజని అన్ఫేర్ ఎలిమినేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఎందుకంటే శ్రీజ ఓకే శ్రీజ అనేది శ్రీజ అనే ఒక ఆవిడ, ఆమె నోరు పెద్దగా ఉంటుంది, ప్రతిదానికి వాగుతుంది అనేది మాత్రము ఒక ఉన్నది. కాకుంటే శ్రీజ విషయంలో మాత్రము ఈ ఎలిమినేట్ అయిన వీక్ నుంచి అయితే మంచిగా ఆడడం అయితే జరిగింది. అయితే శ్రీజ చేసిన తప్పు ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎంట్రీ కాగానే వాళ్ళతో చిన్న చిన్న గొడవలు పడడము, డీవియేషన్స్ అరవడం వల్ల ఆమెకు ఏక ఏకాభిప్రాయం సుమన్ శెట్టికును శ్రీజకి మధ్య ఏకాభిప్రాయం పెట్టినప్పుడు అందరూ శ్రీజ యొక్క బెలూన్స్ను కట్ చేయడం వల్ల శ్రీజ అనేది శ్రీజ అనే ఆవిడ ఎలిమినేట్ అయిపోయింది. ఆ విధంగా ఎలిమినేట్ చేయడానికి మరి ఆడియన్స్ యొక్క ఓటింగ్ అనేది ఎందుకు తీసుకోవాలనేది ఒక పాయింట్. అంటే ఆడియన్స్ ఓటింగ్కి ఎలాంటి వాల్యూ లేదా అన్నది కూడా సోషల్ మీడియాలో ఒక ఒక కూడా ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అయితే శ్రీజ యొక్క రీఎంట్రీ అనేది ఉంటూ ఉండబోతుందా లేకుంటే ఉంటుందా అనేది మాత్రం ఒక పాయింట్. ఉంటే బాగుంటుంది, బిగ్ బాస్ మీద నెగిటివిటీ తగ్గిపోతుంది అని మాత్రం నా యొక్క అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. పోతు పోతు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you అన్న. జై హింద్.